హాయ్ అండి, నమస్తే. Welcome to shiva sai food. రోజు ఒకేలాంటి టిఫిన్ తిని బోర్గా ఫీల్ అవుతున్నారా? డిఫరెంట్గా ఇలా బ్రెడ్తో ఉప్మాని ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది. ఈసారి ఇలా ట్రై చేయండి. ఎప్పుడు ఒకేలాంటి టిఫిన్స్ కాకుండా ఇలా డిఫరెంట్గా ఈసారి ఇలా ట్రై చేయండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. దానికోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి వన్ స్పూన్ నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు బ్రెడ్లని ఇలా పెట్టేసేయండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి బ్రెడ్లని వేయించుకోవాలి. నేనైతే ఒక త్రీ బ్రెడ్స్ వరకు తీసుకుంటున్నాను. మీకు కావాలి అంటే క్వాంటిటీని డబల్ చేసుకోవచ్చు. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేయండి. మనకి కొంచెం కలర్ వచ్చేంత వరకు ఈ బ్రెడ్లని వేయించుకోవాలి. పైన అనేది మంచి కలర్ రావాలి. ఇలా కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇలా పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక సగం చెంచా ఆయిల్, ఇంకొక సగం చెంచా వరకు నెయ్యిని వేసుకోండి. లేదంటే ఫుల్గా ఆయిల్తో అయినా పర్లేదు, కావాలంటే నెయ్యితో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. రెండు ఇలా వేయడం వల్ల టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇది కొంచెం వేడైన తర్వాత దీంట్లోకి ఒక సగం చెంచా వరకు ఆవాలు, అలాగే ఒక ఫైవ్ టు సిక్స్ వరకు కాజును వేసుకోండి. సగం చెంచా జీలకర్ర, రెండు రెమ్మల కరివేపాకు ఇవి వేసి కొంచెం వేగనివ్వండి. కాజు అనేది కూడా కొద్దిగా వేగాలి. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోండి, ఒకటి మీడియం సైజ్ది. అది కూడా కొంచెం వేగిన తర్వాత రెండు లేదా మూడు మన కారానికి సరిపోయేటంత పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక టమాటోని కూడా ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక పావు చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు చెంచా సాల్ట్, సాల్ట్ మరీ ఎక్కువగా పట్టదండి, చూసి వేసుకోవచ్చు. మళ్ళీ ఒకసారి కలిపేసేయండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక సగం చెంచా వరకు పసుపు వేసుకోండి. సగం చెంచా కారం, సాంబార్ పొడి ఒక సగం చెంచా వేసుకోండి. సాంబార్ పొడి అయినా వేసుకోండి, లేదంటే ఆప్షన్ అండి, లేదంటే ధనియాల పొడి అయినా వేసుకోండి, లేదంటే దీంట్లోకి కొంచెం గరం మసాలా అయినా వేసుకోండి.
మొత్తం మిక్స్ అయ్యేటట్టు కలిపేసి ఒక మూడు నిమిషాల వరకు ఉడికించుకోండి. ఇప్పుడు కొద్దిగా సాఫ్ట్గా అయిన తర్వాత దీంట్లోకి ఒక పావు గ్లాస్ వరకు వాటర్ని వేయండి. వాటర్ వేసేసి మళ్ళీ ఒక రెండు నిమిషాల వరకు ఉడకనివ్వండి. మనకు సాంబార్ పొడి వేస్తే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది, అందుకే సాంబార్ పొడి వేసాను నేను. ముక్క అనేది ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా వేయించి పెట్టుకున్న బ్రెడ్ ఉన్నాయి కదా, మీకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవచ్చు. వీటిని ఇలా కట్ చేసేసి ఇందులో వేసేసేయండి. మొత్తం మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోవాలి. మనకు బ్రెడ్కి ఈ టమాటో, ఆనియన్స్ రసం ఇవన్నీ బాగా అబ్జర్వ్ చేసుకునేటట్టు ఇలా వేసుకొని పైన కొంచెం కొత్తిమీర, అలాగే సగం చెక్క నిమ్మరసం కూడా యాడ్ చేసుకోండి. మనకు ఈ బ్రెడ్ అనేది కొంచెం సాఫ్ట్గా అవ్వాలండి. ఇలా నిమ్మరసం వేసేసి ఇప్పుడు మళ్ళీ ఒక రెండు లేదా మూడు చెంచాల వరకు వాటర్ని వేసుకోండి. వాటర్ అనేది మనం చూసి అడ్జస్ట్ చేసుకోండి. బ్రెడ్ అనేది కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మాత్రమే వాటర్ అండి, ఎక్కువ అవసరం లేదు. ఇలా వాటర్ వేసిన తర్వాత మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ వరకు కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి మాత్రమే ఉడికించుకోండి. చూసారు కదా, ఇప్పుడు దీంట్లోకి ఒక పావు చెంచా మిరియాల పొడి మిరియాల పొడి ఒక పావు చెంచా వేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మొత్తం అన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. మీకు పీసెస్ లాగా కావాలనుకుంటే ఇలా ఉంచుకోండి. మొత్తం ఇలా కలిపేసిన తర్వాత ఇలా రెడీ అవుతుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఈసారి బ్రెడ్ ఉప్మాని ఇలా ప్రిపేర్ చేసుకోండి. Tasty tasty bread upma ready అయిపోయింది. Thank you for watching.